Hi friends, welcome to Telugu Cooking Culture. మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఇవాళ మనం చూస్తున్న రెసిపీ ఉల్లికారం పెట్టే క్యాబేజ్ ఆలు కూర. దీని కుకింగ్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. హాఫ్ కేజీ క్యాబేజ్, అలాగే కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ దుంపలు 2, ఒక స్పూన్ ఉప్పు, పసుపు, కారం, చిన్న అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెమ్మలు, జీరా, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు సామాన్లు, అలాగే కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయలు 2, అదేవిధంగా మన కుకింగ్కి సరిపడే ఆయిల్. ఇంకా కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మనం ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం చిన్న మిక్సీ గిన్నెలో కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, అలాగే జీరా, అదేవిధంగా ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం అండ్ ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. అదేవిధంగా ఆ మిక్సీ గిన్నెలో మనం తీసి పెట్టుకున్న చిన్న అల్లం ముక్క, 5 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని వాటిని శుభ్రంగా మిక్సీ పట్టుకుందాం. మనం చేసుకున్న ఉల్లికారం పేస్ట్ ఇలా వస్తుంది. ఆ తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ హీట్ అయ్యే వరకు కొంచెం వెయిట్ చేద్దాం. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పోపు సామాను వేసుకొని వాటిని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఈ పోపు సామాన్లు మరీ పచ్చిగా ఉండిపోతే బాగుండవండి. ఇదొక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా పోపు సామాన్లు బాగా ఫ్రై అయిన తరువాత కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజ్ దుంపలు ప్యాన్లో వేసుకొని ఒకసారి ఆ పోపు సామాన్లు ఆయిల్తో బాగా కలిసేలాగా కలుపుకుందాం. అలా దుంపలు వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా ప్యాన్లోని వేసేసుకుందాం. ఇలా రెండు ఒకసారే వేసుకోవడం వల్ల కుకింగ్ అనేది బాగా అవుతుందండి. సో ఈ క్యాబేజ్ వేసుకున్న తర్వాత ఒకసారి అదంతా శుభ్రంగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 6 నిమిషాలు బాగా మగ్గించుకుంటే కుకింగ్ అనేది చాలా బాగా అవుతుంది.
మూత పెట్టుకున్న ఒక 3 నిమిషాల తర్వాత ఒకసారి మన చేత్తో ఒక గుప్పెడు నీళ్లు పైన చిలకరించుకొని మళ్ళీ మూత పెట్టేస్తే సరిపోతుంది. కలపాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఇలా 3 నిమిషాల తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసుకొని కింద నుంచి పై వరకు బాగా కలుపుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లికారం ముద్దని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఆ ఉల్లికారం ముద్ద కూరకంతా పట్టేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టేసి మరొక 3 నిమిషాలు మగ్గించుకుంటే క్యాబేజీ దుంప ఉల్లికారం కూర రెడీ అండి. చూసారా, ఈ ఉల్లికారం వేసిన తర్వాత కలర్ అనేది ఎంత బాగా వస్తుందో. 4 నిమిషాలు అయిందండి. చూసారా ఎంత బాగా కుక్ అయిందో. ఆ క్యాబేజ్ అలాగే బంగాళాదుంప చాలా చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ఒకసారి దీన్ని శుభ్రంగా కలుపుకొని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఈ కూరకి ఎక్కువ నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి. మనం స్టార్టింగ్లో వేసుకున్న దోసెడు నీళ్లు అలాగే మన ఉల్లికారం ముద్దలో ఉండే ఆ కొంచెం తడి వల్లనే కుక్ అనేది అయిపోతుందండి. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే రోటీ, పుల్కా, చపాతీల్లో కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఎసిడిటీ ఉన్నవాళ్ళు మాత్రం క్యాబేజ్ని నైట్ టైం స్కిప్ చేసేస్తేనే మంచిదండి. డిష్ అవుట్ చేసాక మళ్ళీ కలుస్తాను. ఇదండి ఇవాల్టి మన రెసిపీ క్యాబేజ్ బంగాళదుంప ఉల్లికారం పెట్టే కూర. చూశారు కదండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అవకాశం ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు signing off from Telugu cooking culture.